దేవీ నవరాత్రుల ప్రాముఖ్యత ఏంటి? తొమ్మిది రోజుల పాటు ఎందుకు జరుపుకుంటారు? Devi Navratrulu అనేది భారతదేశంలో అత్యంత ముఖ్యమైన హిందూ పండుగలలో ఒకటి. ఇది ప్రతి సంవత్సరం శరదృతువులో ఆశ్వయుజ మాసంలో మహాలయ అమావాస్య తర్వాత మొదలై విజయదశమి, దసరా వరకు తొమ్మిది రోజులు జరుపుకునే వేడుక. ఈ పండుగ శక్తి, ధైర్యం, భక్తి పూజారాధనగా ఉన్నది. Devi Navratrulu అనేది దేవి శక్తి మహాత్మ్యాన్ని గుర్తు చేసే పండుగ. ఈ పండుగలో హిందువులు దేవి durga, laxmi, సరస్వతి వంటి ముఖ్య దేవతలను పూజిస్తారు. ఈ తొమ్మిది రోజుల పాటు ప్రతిరోజు ప్రత్యేకమైన పూజా విధానాలు, ఆచారాలు ఉంటాయి. నవరాత్రుల ప్రత్యేకత. నవరాత్రులు ప్రథమ దినం నుండి ప్రారంభమవుతుంది. మొదటి రోజు దేవి శైలపుత్రిగా పూజింపబడుతుంది. ప్రతిరోజు ఒక్కో దేవి లేదా రూపాన్ని పూజిస్తారు. ప్రథమ దినం శైలపుత్రి, ద్వితీయ దినం బ్రహ్మచారిణి, తృతీయ దినం చంద్రఘంట, చతుర్థ దినం కుష్మాండ, పాంచమ దినం స్కందమాత, షష్ఠ దినం కాత్యాయని, సప్తమ దినం కాళరాత్రి, అష్టమ దినం మహాగౌరి, నవమి దినం సిద్ధిదాత్రి. పూజా విధానం. నవరాత్రుల కాలంలో భక్తులు ప్రత్యేక పూజలు, ఉపవాసాలు, హోమాలు నిర్వహిస్తారు. నవరాత్రుల కాలంలో ప్రత్యేకంగా గోపుర పూజ, నవగ్రహ పూజ, శక్తి పూజ నిర్వహిస్తారు. ఉపవాసాలు. ప్రతిరోజు ఉపవాసం చేయడం ద్వారా భక్తులు శరీరాన్ని, మనస్సును శుద్ధి చేసుకుంటారు. ఉపవాసాలు సాధారణంగా ఫలాహార, ఫలాలు, పాల కర్పూరం పరిమితం చేయబడతాయి. విజయదశమి. నవరాత్రుల తుదిన విజయదశమి, దసరా రోజున దేవి విజయాన్ని సంతరించుకున్నట్లు భావించి ఈ రోజు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ పండుగకు అనుగుణంగా బలి పూజలు, దివ్య పూజలు జరుగుతాయి. శక్తి పూజ. ఈ పండుగ ద్వారా దేవి శక్తి, ధైర్యం, పవిత్రతను ఆరాధిస్తారు. ఆధ్యాత్మిక పరిశోధన, ఉపవాసాలు, సాధనలు ద్వారా భక్తులు తమ ఆధ్యాత్మికతను పెంపొందిస్తారు. సంఘబంధం. ఈ వేడుకల ద్వారా కుటుంబ సభ్యులు, స్నేహితులు సమరూపంగా చేరి మానసిక శాంతి, సాన్నిహిత్యాన్ని పొందుతారు. మొత్తంగా Devi Navratrulu హిందూ ధర్మంలో అనేక శక్తి, భక్తి, ఆధ్యాత్మికతను సంతరించడానికి ఒక ప్రత్యేక సందర్భం. భక్తులు ఈ కాలంలో శక్తి దేవతను ఆరాధించి వారి జీవితం నిగూఢమైన శక్తి, నూతన దారులను అన్వేషిస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.